హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను హెల్తీగా ఈరోజు రాగిపిండితో తోప అయితే చేస్తున్నానండి. రాగిపిండి తోప ఇది మనం ఎప్పుడూ రాగిపిండితోటి జావా, రాగి సంగటి ఇటువంటివే కాకుండా ఇట్లా హెల్తీగా ఇవి 4 రోజులు మనకు స్టోర్ చేసుకోవడానికి కూడా ఉంటుందండి. ఇది ఎముకలకైతే చాలా బలం, మన ఆరోగ్యానికి ఈ రాగిపిండి అనేది ఎంత ఇంపార్టెంటో మీకు కూడా తెలుసు కదా. కానీ ఎప్పుడు ఒకేలాగా తినాలి అంటే తినలేమండి. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఇట్లా అయితే చేస్తున్నా. దీన్ని మనం ఇట్లా చేసుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే ఇది మనకు ఒక 10 రోజులు వారం రోజుల వరకు కూడా స్టాక్ అయితే ఉంటుందండి. కాబట్టి నేను చేశాను. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూడడానికి వీడియోలు బాగానే చూస్తున్నారు కానీ కక్ష కట్టినట్టుగా ఎందుకో తెలీదు, ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. దయచేసి కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు మీరు నార్మల్గా వీడియోలు చూడడంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం యూజ్ అనేది ఉంటుందండి. కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి అయితే రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఇందులో 1 టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇవి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, లేకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో నేనైతే వేస్తున్నా. అందులో హెల్దీ కూడా కదండి, మనం హెల్దీ వేలో చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే ఇప్పుడు నెయ్యి అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు చక్కగా రెడ్గా రోస్ట్ అయ్యే వరకు వేపుకోవాలి. ఓకే అండి, మనకు జీడిపప్పు అయితే కలర్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని అయితే తీసేసుకుందాము.
ఓకేనా? ఇప్పుడు ఇదే పాన్లో మనం తీసుకున్న రాగి పిండి నేను ఒక 3-4 టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నానండి. దీన్ని ఆయిల్లో నెయ్యిలో కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఎందుకంటే ఈ రాగిపిండి అనేది కొంచెం స్మెల్ అయితే వస్తుంది లైట్గా. ఆ స్మెల్ అందరికీ ఇష్టం ఉండదు కాబట్టి ఇట్లా మనం వేపుకుంటే నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే దీన్ని ఇష్టంగా అయితే తింటారు. లైట్గా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు అయిపోయిందండి. దీన్ని వేరే పాన్లోకి అయితే తీసేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకుని ఇదే పాన్లో మనం ఎంత క్వాంటిటీ అది తీసుకున్నామో రాగిపిండి అదే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. ఈ బెల్లం కొంచెం కరిగే వరకు వెయిట్ చేయాలండి మనం. ఈలోగా ఇటు ఒకవైపు బెల్లం కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న వేయించి పక్కన పెట్టుకున్న రాగి పిండిలో సరిపడా వాటర్ కలుపుకొని దీన్ని లూజు కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. కొంచెం లూజు లూజుగా, గడ్డలు లేకుండా. వీటిని ఇదే మెటీరియల్తో సేమ్ మనం ఇప్పుడు ఎలా చేసుకుంటున్నామో అలాగే చేసుకొని లడ్డూలు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అవి కూడా చాలా హెల్దీ అండి. ఇట్లా మనం పాకం పట్టుకొని చేసుకుంటే కనీసం ఒక 20 రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా హెల్దీగా తినచ్చు మంచిగా. ఇది కొంచెం లూజ్ ఉండేలాగా, గడ్డలు లేకుండా ఉంటే చాలు, ఉండలు లేకుండా ఇలా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా ఇట్లా. ఇప్పుడు మనం బెల్లం కరిగేలోగా మనం ఏ గిన్నెలో అయితే ఈ తోప అచ్చు వేసుకుందాం అనుకుంటున్నామో దానిలో ఇట్లా బౌల్ తీసుకొని దానిలో కొంచెం కింద మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలండి. నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇదైతే మనకు కరెక్ట్గా వస్తుంది అచ్చు అనేసి వేసుకొని దీనిలో కింద పక్క అయితే ఇట్లా జీడిపప్పు పలుకులు పెట్టుకుంటే మనకు అది అచ్చు తీసిన తర్వాత కూడా పైన చక్కగా గార్నిష్ లాగా అయితే అంటుకొని ఉంటాయండి. కొన్ని పలుకులు పిండిలో వేసేసుకుందాము, కొన్ని ఇట్లా బయటికి పెట్టుకుంటే ఇవి తినేటప్పుడు చక్కగా క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం.
ఇది కంపల్సరీగా వేయాలని ఏమీ లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. కాకపోతే జీడిపప్పు కూడా మనకు హెల్దీ ఫుడ్డే కాబట్టి, హెల్దీయే కాబట్టి వేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇట్లా దీన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు బెల్లం అయితే కరగడం స్టార్ట్ అయిందండి. ఇది పాకం ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్, జస్ట్ మనం వేసిన బెల్లం ముక్కలు కరిగితే చాలండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ బెల్లం అయితే కరిగిపోతుందండి. దీనిలో కొద్దిగా ఇలాచీ పౌడరు జస్ట్ స్మెల్ కోసం, ఒక చిటికెడు సాల్ట్ అండి. స్వీట్లో మనం సాల్ట్ వేసుకుంటే ఇది టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, డబల్ టేస్ట్ ఉంటుంది. ఈ మిగిలిన జీడిపప్పులు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనకు బెల్లం అయితే కంప్లీట్గా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ తోప తయారు చేసుకోవడానికి పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, వేయించిన పిండి. దీన్ని కొద్ది కొద్దిగా ఇందులో వేస్తూ పాకంలో కంప్లీట్గా కలుపుకోవాలి. ఇది సన్న మంట మీద చక్కగా దగ్గరగా వచ్చే వరకు అయితే ఉడికించాలండి. ఉండలు కట్టకుండా నీట్గా రావాలండి. ఇది మాత్రం చక్కగా దగ్గరగా వచ్చే వరకు సన్న మంట మీద, మంట మాత్రం తగ్గించే పెట్టుకోండి. ఇది పాన్ నుంచి ఇట్లా విడిపోవాలి, ఈ స్టేజ్కి అయితే రావాలి. ఇప్పుడు మన దగ్గర కొంచెం నెయ్యి ఉంది కదండి ఇంకా బ్యాలెన్స్, ఆ నెయ్యి అయితే వేసేసుకుందాం. ఇది మనకు సపరేట్ అయిపోతుంది కడాయి నుంచి, పాన్ నుంచి సపరేట్ అయిపోయిన తర్వాత మనం దేనిలోకి అయితే తీసుకుందాం అనుకున్నామో దానిలోకి తీసేసుకోవడమే. మనం దీన్ని ఏ కడాయిలోకి, ఏ ప్లేట్లోకి అయితే తీసుకోదలుచుకున్నామో ఆ ప్లేట్లోకి చక్కగా వేసేసుకోవడమే. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా సరే అండి, అసలు మనకు ఇది రోజుకు ఒక్క లడ్డు తింటే చాలు, ఎట్లయినా కానీ రోజుకు ఒక ముక్క తింటే చాలండి. మనకు ఎముకలకైతే ఎంత కండపుష్టి ఉంటుందో చాలా మంచిది. మనం రాగి పిండితో ఎన్నో వెరైటీలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఎప్పుడూ ఒకటేలాగా రాగి సంగటి లేదంటే అట్లా ఒకటే ఐటెం ఎప్పుడూ కాకుండా ఇట్లా కొంచెం మార్చి చేసి పెడుతుంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తినబుద్ధి అవుతుందండి. పిల్లలైనా సరే మారం చేయకుండా ఇది స్వీట్ కాబట్టి కంపల్సరిగా తింటారు. చూసారా చక్కగా ఇది కొంచెం మళ్ళీ అంటుకోకుండా మనకి పైనుంచి కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేసుకుందాం. చక్కగా మనకు స్క్వేర్ షేప్ అయితే వస్తుంది. సారీ, ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం దీన్ని అయితే కిందకు దించేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదండి వీడియో. మన రాగి తోప అయితే రెడీ అయిపోయిందండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే చూశారు కదా. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. మీ జ్యోతి వేముల. ఇప్పుడు నేను దీన్ని అయితే టేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. బా, నిజంగా అమృతంలాగా ఉందండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. నిజంగా నమ్మరు కానీ ఒక్కసారి అయితే చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.